ప్రజాప్రతినిధులు కూడా మా వంతుగా మేము మా బాధ్యతలు నిర్వర్తిస్తామని ఆలోచన బా ఇంకా మనకి జరుగుతుంది.
బాలల పరిరక్షణ కమిటీ, బాల్య వివాహ నిరోధక మరియు పరిరక్షణ కమిటీ చేయవలసిన బాధ్యత.
ఈ ప్రత్తిపాడు మండలంలో ఒక చైల్డ్ మ్యారేజ్ వన్ జీరో nine ఎయిట్కి కంప్లైంట్ వస్తే మేము వెళ్ళి దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు పెట్టడానికి నిరాకరించారు. అంటే వాస్తవంగా చట్ట ప్రకారం ఏం చేయాలి?
చట్టాలపై అవగాహన సదస్సుకు విచ్చేసి ఉన్న శుభ శుభ సంకల్ప సుధానిధి సత్యప్రభ, సుశీల హృదయ శోభిత మంగళశీల, సుదృఢ నియమ సంజాత సుచరిత, సుజన జనపద శిరోమణి, వైభవశ్రీ రాజన్న పత్ని శ్రీమతి వరుపుల సత్యప్రభ కర్తవ్యనిష్ట వినయవర్ధిత గమనముతో కడవరకు నిలిచే సత్యవచ ప్రవాహిణి, సమానాధిక వీరమణి, మహిళా శక్తి ప్రతినిధి, నూతన పందాలలో భాగస్వామి, పురోగమనం పునాది వేసే శక్తినిధి సత్యప్రభ రాజావారికి ఘన స్వాగతం పలుకుతూ ఈరోజు ఇక్కడ జనసాగరం కనిపిస్తుంది. పది డిపార్ట్మెంట్స్తో మరి మనం ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ ఈ కార్యక్రమంలో మన జిల్లా నుంచి బాలల పరిరక్షణ అధికారిగా పనిచేయుచున్న శ్రీ వెంకటేశ్వరరావు గారు విచ్చేసి ఉన్నారు. అలాగే వన్ జీరో నైన్ ఎయిట్ ని మనం చూస్తూ మనం వింటాం, కానీ వన్ జీరో నైన్ ఎయిట్ వెనుకున్న జిల్లా కోఆర్డినేటర్ గారు ఉభయ జిల్లాలకి శ్రీనివాస్ గారు విచ్చేసి ఉన్నారు. అలాగే మన ప్రొటెక్షన్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు విచ్చేసి ఉన్నారు. తర్వాత మన శంఖవరం ప్రత్తిపాడు ప్రాజెక్టుకి ఎల్సిపిఓగా లెజిస్లేటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న సుధాకర్ గారు విచ్చేసి ఉన్నారు. మరియు శ్రీ పట్టాభిరామ్ గారి ప్రియ శిష్యులు ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ కి రీజియన్ ఫైవ్ కి ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్న ఇంపాక్ట్ శ్రీ రవిశాస్త్రి గారు కూడా మన మధ్యన విచ్చేసి ఉన్నారు. మీరందరూ కూడా మీకు మన బాలల పరిరక్షణ కమిటీ, బాల్య వివాహ నిరోధక మరియు పరిరక్షణ కమిటీ చేయవలసిన బాధ్యతలు మరి తెలియజేస్తారు. ముఖ్యంగా మొదటిగా మన వెంకటరావు గారు డీసీపీఓ గారిని విచ్చేసి చెప్పవలసిందిగా కోరుచున్నాం.
బేటీ బచావో. వేదిక మీద ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులకి, కూటమి నాయకులకి, వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేడం మిషన్ వాత్సల్య అనేది సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ మేడం. ఇది semi orphan, fully orphan, destitute children కోసం ప్రత్యేకించబడినటువంటి స్కీమ్ మేడం ఇది. ఈ స్కీమ్ ద్వారా ఎక్కడైనా పిల్లల మీద అత్యాచారం జరిగినా, బాల్య వివాహం జరిగినా, బాల కార్మిక వ్యవస్థ ఉన్నా, పిల్లలు ఎక్కడైనా చిన్న నెగ్లెక్ట్ చేసినా ఈ ఈ స్కీమ్ ద్వారా వాళ్ళకి ప్రొటెక్షన్ చేయడం జరుగుతుంది. దీనికి అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు G O M S number one, G O M S number thirty one అని చెప్పేసి జిఓస్ జారీ చేసి గ్రామ స్థాయిలో ప్రతి గ్రామంలోనూ నిర్దిష్టమైనటువంటి గ్రామ కమిటీలు ఉండాలి, పిల్లల పరిరక్షణ కోసం ఆ కమిటీలో మాట్లాడాలని చెప్పేసి ఆ ఒక కమిటీలు కూడా ఇచ్చారు మేడం. అందులోని ఈరోజు తమ ఆధ్వర్యంలో తమరిచ్చిన మార్గదర్శకాలతో ఈరోజు ఇంత గొప్ప మీటింగ్ మరి ప్రజా ప్రతినిధుల సమక్షంలో అధికారులతో మీటింగ్ నిర్వహించడానికి సమయం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియపరుస్తూ, ముఖ్యమైన అంశం ఏంటంటే మేడం, మన జిల్లాలో బాలక బాల్య వివాహాలు అనేవి చాలా జరుగుతున్నాయి. మన స్టాటిస్టికల్గా ప్రకారం చూసుకుంటే ఓన్లీ ఇరవై తొమ్మిది పర్సెంట్ అని చెప్పేసి నివేదికలు చెప్తున్నాయి. కానీ చూసుకుంటుంటే thirty five to forty percent child marriage జరుగుతున్నాయి మేడం. దాంట్లో మరి ముఖ్యంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో తమ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీలో ఇక మీదట ఇప్పుడు వరకు జరిగాయి మేడం. జరిగినప్పటికీ మేము కొన్ని ప్రతికూల అనుకూలమైనటువంటి కాకుండా ప్రతికూలమైనటువంటి వాతావరణంలో మేము ఆపలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న ఉండే వెళ్ళిపోయామని కూడా తమకు ఈ సమయంలో చెప్తూ, ఇటువంటి రాకుండా ఉండాలంటే మీ ఆధ్వర్యంలో ఈ పైన వేదిక మీద ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులందరి సహాయ సహకారాలు మాకు కావాలి మేడం. ఎందుకంటే ప్రతి చోట ఎక్కడ బాల్య వివాహం జరిగినా మేము ఆ గ్రామానికి బాల్య వివాహ నిర్మూలన అధికారులు సమూహంగా వెళ్తుంటే గ్రామంలో ఉన్నటువంటి నాయకులు మీరు మాకు సపోర్ట్గా ఉండాల్సింది పోయి నా గ్రామాన్ని ఏ విధంగా వస్తావో, నా గ్రామంలో నేను చూసుకుంటాను మేలు అన్న కాలంలో కొన్ని సందర్భాల్లో కొన్ని గ్రామాల్లో జరిగింది మేడం. అది ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో రాకుండా, ఎందుకంటే ఒక రీసెంట్గా జనవరి నెలలో జరిగినటువంటి ఒక సంఘటన ఈ ఈ ప్రత్తిపాడు మండలంలో ఒక child marriage one zero nine ఎయిట్కి కంప్లైంట్ వస్తే మేము వెళ్ళి దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తే ఆపిన ఆపిన తర్వాత కూడా ఆపడానికి ప్రయత్నిస్తే ఆపకుండా పెళ్లి చేసేస్తుంటే పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు పెట్టడానికి నిరాకరించారు. అంటే వాస్తవానికి చట్ట ప్రకారం ఏం చెప్తుందంటే మేడం, పెళ్లికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సహకరించినటువంటి ప్రతి వ్యక్తి నేరస్తుడని చెప్పి చట్టం చెప్తుంది. ఇందాక మెడికల్ ఆఫీసర్ గారు చెప్తూ చాలా సుస్పష్టంగా బాల్య వివాహ చట్టానికి పోక్సో చట్టానికి అనుసంధానం చేశారు మేడం. ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే మేడం గారి సమక్షంలో అందరికీ తెలియపరుస్తుంది ఏంటంటే, ఒకవేళ బాల్య వివాహము ఎవరో ఉన్నారు అని చెప్పేసి పెళ్లి చేసుకుంటే కనుక ఆ అమ్మాయికి పద్ పదిహేను సంవత్సరాల కంటే తక్కువ ఉంటే ఆ పెళ్లి చేసుకున్న వ్యక్తికి ఇరవై సంవత్సరాలు తక్కువ కాకుండా జైలు పడుతుందని పోక్సో చట్టం section four sub section two చెప్తుంది.
మాయా వచ్చేస్తుంది వచ్చేస్తుంది ఫోన్ చేశాను ఇప్పుడే.
కాబట్టి అని చెప్పేసి చట్టపూర్వకంగా మన సభాపూర్వకంగా మన మేడం గారు ఇచ్చే సందేశాన్ని తీసుకుని గ్రామంలో ప్రతి ఇంటికి తెలియపరచవలసింది మిమ్మల్ని అందరూ తెలియపరచ మిమ్మల్ని అందరూ కోరుతున్నా.
మీడియాకి అందరికీ కూడా నా మనస్పూర్వక నమస్కారాలండి. నేను డాక్టర్ సౌభాగ్య సరోజ, అర్బన్ పిహెచ్సి ఏలేశ్వరం నుంచి వచ్చాను. ఇప్పుడు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఇప్పుడు ప్రొహిబిషన్ ఆఫ్ చైల్డ్ మ్యారేజెస్ గురించి తెలుసుకుంటున్నామండి.
అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండకుండా బాలికలకి, ఇరవై ఒకటి ఏళ్ళు నిండకుండా అబ్బాయిలకి కనుక మ్యారేజెస్ అనేవి చేయకూడదండి. చేయకూడదు అనేసి అందరూ చెప్తున్నారు, కానీ ఎందుకు చేయకూడదు అనేది మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే పిల్లలకి అప్పటికి ఇంకా మెంటల్ మెచ్యూరిటీ అనేది ఎవరికి రాదండి. ఆ ఏజ్లో మ్యారేజెస్ చేసుకోవడం అండ్ వాళ్ళు కెరియర్, అకాడమిక్ కెరియర్ అనేది అక్కడితో ఎండ్ అయిపోతుంది. ఆ అబ్బాయిలకి అనేది మెచ్యూరిటీ ఉండదు. దాని తర్వాత ప్రెగ్నెన్సీస్ రావడం, టీనేజ్ ప్రెగ్నెన్సీస్, అండ్ వాళ్ళకి ఎకనామిక్గా కూడా ఎవరు సపోర్ట్ చేయరు, ఫ్యామిలీకి దూరం అయ్యి అంతా చాలా కష్టాలుగా ఉంటుంది. సో అది బిలో పావర్టీ లైన్ అనేది వాళ్ళు ఎకనామిక్ గ్రోత్ అనేది ఏం ఉండదు. సో చైల్డ్ మ్యారేజెస్ అనేవి మనం అవ్వకుండా చూసుకోవాలి. దీనికి దీనివల్ల నెక్స్ట్ వచ్చేవి మెయిన్గా టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అండి. టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అంటే థర్టీన్ టు నైన్టీన్ ఇయర్స్ లోపు ఉన్న అమ్మాయిలకి ప్రెగ్నెన్సీస్ రావడం, దానివల్ల ఎన్నో కాంప్లికేషన్స్ వస్తాయండి. అంటే వాళ్ళకి చాలా ఎనిమిక్గా ఉంటారు ఆ age group people. And pregnancy వల్ల వాళ్ళకి ప్రీమెచ్యూర్ బర్త్స్ అనేవి వస్తాయి. అంటే నెలలు నిండకుండా పిల్లలు పుట్టడం, అంగవైకల్యాలు, అండ్ వాళ్ళకి ఎక్కువ బ్లడ్ లాస్ అనేది ఉండడం, ప్రెగ్నెన్సీలో బీపీ అనేది రావడం, ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ అంటారు. దానివల్ల ఫిట్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా మనము జరగకుండా చూడాలంటే teenage pregnancies and child marriages అనేవి అరికట్టాలండి. దీంతో పాటు పోక్సో చట్టం అనేది కూడా ఉంది, protection of child against physical offences. అంటే చైల్డ్ మ్యారేజెస్ జరిగినాయి అంటే ఎయిటీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి చైల్డ్ మ్యారేజెస్ జరుగుతాయి. వాళ్ళ మీద మనం ఫిజికల్ అబ్యూస్ ఏదైనా జరిగిందంటే అది ఇష్టంతో కూడినా ఇష్టం లేకుండా జరిగినా కూడా ఒక చైల్డ్ మీద చేయి వేయడం జరిగిందంటే పోక్సో చట్టం కూడా ఖచ్చితంగా అందులోకి వస్తుందండి. సో చైల్డ్ మ్యారేజ్ జరిగిందంటే చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ ఇంకా పోక్సో చట్టం రెండు కూడా వాళ్ళ మీదకి వస్తాయి.
ఈవేళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కార్యక్రమం మహిళల పట్ల సురక్షితంగా ఉండవలసినటువంటి సమాజాన్ని ఏర్పాటు చేయడం కోసం, చిన్న వయసులో బాల్య వివాహాలు అనేటటువంటివి లేకుండా పద్దెనిమిది సంవత్సరాల వయసు మహిళలకి, ఆడపిల్లలకు వచ్చేంత వరకు కూడా వివాహాలకి మనం ఎంకరేజ్ చేయకుండా తల్లిదండ్రులందరినీ కూడా మోటివేట్ చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఈవేళ ఇక్కడ ఏర్పాటుకి ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి ఇళ్ళకి, అంటే ఎక్కడెక్కడైతే మనం ప్రతి ఒక్కరికి డోర్ టు డోర్ ప్రచారం చేసే కార్యక్రమంలో పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండే వరకు కూడా వివాహానికి తల్లిదండ్రులుగా ఎంకరేజ్ చేయొద్దని చెప్పి మోటివేట్ చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చాలా మంది ఉన్నారు వేదిక మీద నాతో పాటు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, చిన్న వయసులో పదిహేను పదహారు సంవత్సరాల్లో కూడా చదువుకున్నటువంటి నైన్త్ క్లాసు టెన్త్ క్లాస్ చదువుకున్న చిన్న వయసులో వాళ్ళు ప్రేమ అనేటటువంటి పిచ్చిలో పెట్టి మోటివేట్ చేసి వాళ్ళని చెడుదారుల మార్గాన్ని మార్చేటువంటి పరిస్థితిలో సమాజంలో చాలా మంది తయారై ఉన్నారు.
కేవలం పిల్లల పట్ల తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకుని మన పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, మరి ఎక్కడున్నాం మనం అనేటటువంటిది తల్లిదండ్రులే దీని మీద పూర్తి బాధ్యత వహించి పిల్లల్ని సక్రమైన మార్గంలో నడిపించి ఆ విద్యాబోధన కానీ క్రమశిక్షణగా పెంచడం కానీ చేయకపోతే మనం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పాటు చేసుకుంటూ వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే చిన్న వయసులో ప్రేమ అనే పిచ్చిలో పడి వాళ్ళు తప్పుడు దారికి వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవితాలు నాశనం చేసుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా మాదక ద్రవ్యాలు కూడా అలవాటు పడేటువంటి పురుషులు, చిన్నపిల్లలు కానీ అందరూ కూడా మాదక ద్రవ్యాలకు అలవాటు పడి రకరకాలుగా సమాజానికి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు చాలా వరకు చూస్తున్నాం. నిన్న కాక మొన్న మా ఏలేశ్వరం నగర పంచాయతీలోనే అనుకోని ప్రమాదం జరిగితే ప్రమాదం చేసిన వ్యక్తులు ఎవరు అంటే కేవలం మాదక ద్రవ్యాలు సేవించిన వ్యక్తులు అని చెప్పి ఈవేళ చెప్పుకోవడం జరుగుతుంది. మరి అటువంటి పరిస్థితుల్లో మన పిల్లలు ఇంటి దగ్గర నుంచి బయటకు వెళ్తున్నారు, మళ్ళీ ఇంటికి వస్తున్నారు, ఏ రకంగా వస్తున్నారు, ఏ రకంగా వెళ్తున్నారు, ఎన్ని గంటలకు వెళ్తున్నారు, ఏంటనేటువంటి బాధ్యత తీసుకోవాల్సింది తల్లిదండ్రుల ముందు. ఫస్ట్ తల్లిదండ్రుల యొక్క క్రమశిక్షణ బట్టి పిల్లలు కూడా బాగుంటారు. దీన్ని మనం సమాజంలో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ మోటివేట్ చేసి మన పిల్లల్ని సక్రమంగా పెంచాలి. వాళ్ళకి కావాల్సిన ఈవేళ ప్రభుత్వం అన్ని రకాలుగా చదువుకునేటువంటి పిల్లలకి బట్టలు ఇవ్వటం కానివ్వండి, షూస్ ఇవ్వటం కానీ, బుక్స్ ఇవ్వటం కానీ, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకంలో మంచి భోజనం పెట్టడం కానీ, ఇన్ని రకాల సదుపాయాలు ప్రభుత్వం కలగజేస్తున్నప్పుడు మన పిల్లల్ని స్కూల్కి పంపించి చదివించుకోవాల్సినంత అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళకి కనీసం పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు కూడా మన ప్రొటెక్షన్గా ఉండి తల్లిదండ్రులు అన్న వాళ్ళు సమాజానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మనం వాళ్ళని పెంచేటటువంటి బాధ్యతని తల్లిదండ్రులు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి.
కార్యక్రమం ఒక మహిళా శాసనసభ్యురాలు మహిళా సంక్షేమ కార్యక్రమం మీద, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ కార్యక్రమం మీద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మరి చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మరి అంగన్వాడీ సంబంధించి అధికారులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
నేటి బాలలే రేపటి పౌరులు, నేటి బాలలే రేపటి దేశ భవిష్యత్తు. ఏ ప్రపంచంలో ఎక్కడైనా బాలల హక్కులు పరి పరిరక్షించినప్పుడు వారి స్వేచ్ఛగా వారి ఎదుగుదలకు మనం తోడ్పడినప్పుడే ఆ దేశ భవిష్యత్తు అయినా, ఆ ప్రాంత భవిష్యత్తు అయినా, ఆ రాష్ట్ర భవిష్యత్తు అయినా ఆధారపడి ఉంటుంది. అంతటి బాల్య దశ ఎంతో ఒక మనిషి జీవితంలోనే ఒక బాల్య దశ అన్నది ఎంతో మధురమైనది. అంతటి బాల్య దశని, బాల్యాల యొక్క హక్కులని పరిరక్షించి వారు సమాజంలో స్వేచ్ఛగా వారి ఎదుగుదలకి మనం తోడ్పడినప్పుడే అక్కడ ఉన్న ఆ ప్రాంత భవిష్యత్తు, ఆ ప్రాంత అభివృద్ధి కూడా ముందుకు వెళ్తుంది అన్నది మనం ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పుకోవాల్సి విషయం. అంతటి బాల్య దశలో ఈరోజు ఈ వారికి శ్రమ దోపిడీ, నిర్లక్ష్యం, ఈ బాల్య వివాహాలు, మరీ ముఖ్యంగా లైంగిక దాడులు, ఇటువంటి మనం ఎన్ని హక్కులు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కూడా ఇంకా మనం సమాజంలో వాటిని నిరోధించడానికి ఇంకా మనం శ్రమ పడాల్సి వస్తుంది. ఇంకా వారందరూ కూడా శ్రమదోపిడికి గురవుతున్నారు, లైంగిక దాడులకు గురవుతున్నారు, బాల్య వివాహాలకి మనం నిరోధించలేకపోతున్నాం. వీటిలన్నిటి గురించి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఇందాక అధికారులు ఎవరైనా అన్నది నిజంగా నాకు చాలా సంతోషకరమైనది. మనం అందరం కూడా ప్రతి ఒక్కరూ, అంటే ఒక శాసనసభ్యులుగానే కాదు, ప్రజాప్రతినిధులనే కాదు, సిబ్బంది అనే కాదు, ఇది ఏ ఒక్కరికి సంబంధించిన విషయం మాత్రం కాదు. సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా దీన్ని ఈ అవగాహన సదస్సులు నిజంగా వారి పరిరక్షణ నుంచి ఒక బాలికల లైంగిక దాడుల గురించి, బాల్య వివాహాల గురించి, బాల కార్మిక వ్యవస్థ గురించి నిజంగా వారు దృష్టి పెట్టి మనందరం కూడా మన వంతు మన కర్తవ్యం నిర్వర్తించినప్పుడే మనం మనం అనుకున్న ఆ లక్ష్యానికి మనం చేరగలుగుతాం. ఎంతమంది ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, ఎంత భయంకరమైన చట్టాలు ఉన్నా ఈరోజు మనం బాల కార్మిక వ్యవస్థ అన్నది బాల కార్మికులు శ్రమదోపిడికి గురవుతున్నారు, లైంగిక దాడులు జరుగుతున్నాయి. బాలల పరిరక్షణలో వారికి ఎక్కడ మనం ఎక్కడ వారిని ఎక్కడో మూల రోజు మనం ఏదో ఒకటి మనకి వింటూనే ఉంటున్నాం. ఎక్కడైనా ఈ బాలల ఇక్కడ వచ్చిన సిబ్బందికి నేను ఒకటే ఒకటి చెప్పగలను, మీ కర్తవ్యం. మేము ఎన్నిసార్లు ఇలా మైకులు పట్టుకుని ఇక్కడ స్టేజీల మీద ఉండి మేము ఎంత చెప్పినా కూడా చివరికి వచ్చేది మీరు చేయవలసిన కర్తవ్యం. మా వంతు మేము ప్రజాప్రతినిధులుగా మేము ఏదో ఒకసారి చెప్తాం, ఆ టైం వచ్చినప్పుడు మేము అక్కడికి వెళ్ళి చెప్పగలం. కానీ ప్రతిరోజు మీ కర్తవ్యం ఇక్కడ ఉన్న సిబ్బంది అందరికీ కూడా తెలియజేసేది మొట్టమొదటి గురువే అంగన్వాడీ టీచర్. ప్రతి విద్యార్థికి వారి తల్లి తర్వాత మొట్టమొదటిసారిగా మీ దగ్గరికి వచ్చినప్పుడే వారి ఎదుగుదల అయితేనే, వారు రాబోయే కాలంలో విద్యావ్యవస్థలో వారి క్రమశిక్షణగా మరింతగా ముందుకు వెళ్ళడం అనేది మీ దగ్గర మీరు వాళ్ళు నేర్చుకునేదే వారికి భవిష్యత్తులో కూడా వారికి పునాది అనేది ఏర్పడుతుంది.